Sangareddy జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలో మద్య నిషేధ మరియు ఎక్సైజ్ స్టేషన్లో ఈ రోజు టూ వీలర్ వాహనాలను వేలంపాట వేయడం జరిగింది. ఇందులో మొత్తం 4 వాహనాలు గుర్తించారు. ఇందులో భాగంగా అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ మాన్యమ్మ పాల్గొన్నారు. సూపరింటెండెంట్ ఆధ్వర్యంలో వాహనాల వేలంపాటను మొదలుపెట్టారు. ఇందులో భాగంగా inspector Raghunath Reddy, sub inspector G Pavan Kumar, police సిబ్బంది హాజరయ్యారు. ఈ వేలంపాటలో 20 మంది టోకన్లు తీసుకున్నాం అని తెలిపారు.
31,000 ఒకటోసారి, 31,000 ఒకటోసారి, 7 నంబర్ అయిన 31 రెండోసారి, 31,000 రెండోసారి, ఆరో నంబర్ సార్. 31,500, 31,500 6 నంబర్ అయిన 31,500 ఒకటోసారి, 32, 32,000 7 నంబర్ ఒకటోసారి, 32,000 7 నంబర్ ఒకటోసారి, 32,000 రెండోసారి, 32,000 రెండోసారి, ఎంత ఉందిగా? 32,000 రెండోసారి, 32,000 రెండోసారి, ఫైనల్గా 32,000 మూడోసారి. 7 నంబర్ సార్.
వాటి అమౌంట్ వచ్చేసి గవర్నమెంట్ అప్సెట్ ప్రైస్ ఏముంది అని అంటే 74,000 నాలుగు వెహికల్స్. దాంట్లో మొత్తం 1,23,680 రూపాయలు, అంటే 67% ఎక్కువ అమౌంట్ వేలం పాట కొనడం జరిగింది.
ఇంకా ఎన్ని వెహికల్స్ ఉన్నాయి మేడం ఇంకా చేసేటి?
చేసే వెహికల్స్
ఇప్పటివరకు ఎన్ని?
పోనీ పోనీ సార్, అగ్రికల్చర్ బండి ఉన్నది, అది రైతురాజు.
6,500 ఒకటోసారి, 6,600 6 నంబర్, 6,600 16 నంబర్ ఒకటోసారి, 6,000 8 సార్, 8 సార్, 8 సార్. నీదెంత?
20 మంది పార్టిసిపేట్లో అందరూ 20 మంది నాలుగు వెహికల్స్ పార్టిసిపేట్ చేశారు. దాంట్లో నాలుగు వెహికల్స్ నలుగురు హైయెస్ట్ బిడ్డర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది.
ఒక్కో బండి విలువ చెప్పు.
విలువ వచ్చేసి
అట్లాగా సార్, ఈ బండి ఈ విలువ గవర్నమెంట్ రేట్ ఇది ఉంది, ఈ విలువ ఈ రేట్ పోయిందని మాకు తెలియదు.
28,000. 7 నంబరు 28,000. 29. 6 నంబర్. 6 నంబరు 29,000. 7 నంబర్ 30,000. 7 నంబర్ 30,000.
5,500. 5,500 ఆరో నంబర్.
6,000.
6,000. 6,000 16వ నంబర్.
6,000.
6,000 100 7 నంబర్.
6,000 ఏ 100 100 ఏమంటారు?
బండి గట్టిగా ఉన్నది.
పెట్టారు.
టికెట్ తీసుకో.
పర్సింగ్ 28,000, 25,500. మిగతా ఎవరైనా పాడేటోళ్ళు ఉంటే పాడండి. 10 నంబరు 26,000. ఇంకా 10 నంబరు 26,000.
అంత పుట్టిన బండి అది దుడ్డే మన చేపియాలి కరాలి సార్తో మరి సార్లే
మీరు ఇష్టం, పాడండి. మీ 20 మందే పాడేటోళ్ళు ఇప్పుడు. 25 లేదు సార్.
ఇస్తే.
7 31, 31,000. 7 నంబర్ 31,000. 7 నంబర్ 31,000.
మొత్తం 4 వెహికల్స్ ఆక్షన్ చేయడం జరిగింది. వాటి అమౌంట్ వచ్చేసి గవర్నమెంట్ అప్సెట్ ప్రైస్ ఏముంది అని అంటే 74,000 ఉంది 4 వెహికల్స్ కలిపి. దాంట్లో మొత్తం 1,23,600 అమౌంట్, అంటే 67% ఎక్కువ అమౌంట్ వేలంపాటలో పొందడం జరిగింది.
పేరు పేరు పేరు.